చల్లని పిల్లగాడుపులు, చల్లని పిల్లగాడుపులు చక్కగా విచ్చిన పూలు, కెంపుతో ఉలసమాడు ఆకాశము, యూకములంజను పక్షి సంతతులు. మెల్లగా మింటదాగు చిరులే కముల్ అయ్యప్ప రాత్రి వెనుక రాజిల్లడు సూర్యబింబము వచింపగా సత్యమే. సంధ్య సంపద ఆ ఆ ఆ
ఆహా మిత్రమా, నీ విద్య మహిమని ఇప్పటికి నిశ్చయముగా వెల్లైంది మిత్రమా.
మిత్రమా, అదేటల మిత్రమా,
కోటీశ్వర్లు కొంప చుట్టూ తిరిగినా లెక్క చేయని chintamani కుక్క వల్ల నా వెంటబడి చక్కగా
తమని సత్కరించినదా, తమను సత్కరించిన పొలమార
మన ఇంటికి వచ్చింది మిత్రమా.
ఏమన్నారు?
chintamani
మన ఇంటికి?
నీవు చెప్పిన శ్లోకభావం వినగానే తన ఎందు ఎక్కడ నేను లక్ష్యం కుదిరి తన సందేహములన్నీ నీ వల్ల కాని నివారణ కావాలి అదే ముందు దారి తీసి.
అయ్యో కృష్ణ కృష్ణ, ఎంత పని జరిగిపోయింది మిత్రమా.
అవును వద్దన్నాను మిత్రమా, అయినా వింటేరా ఆడుదారిన అశ్వములు ఎవరాపగలరయ్యా?
నాయనగారు వచ్చినచో మన పని ఏమైంది? అవునవును, నలుగురు చూచిన నవ్విపోదురే. బయట నిలవరించి వచ్చిదివా?
ఆ బయట లీకు వచ్చాను
స్త్రీమూర్తి కదా, లోనికి తోడ్కొని రమ్ము. ఎంత పని చేశాడు మిత్రుడు. కృష్ణ వాసుదేవ, నీవే దిక్కు.
మిత్రమా.
ఏమిటో మిత్రమా, ఆహా, ఏమి ఈ సౌందర్యం! యమ గణికయా నీక చక్కదనముల కణికయ, రెప్పలు వాల్పకుండిన, రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంతకుండిన. ఎవరయ్యింది? తప్పక రంభయ. ఆ పోలికైనను చాలదు. మరి ఘృతాకియ మేనకయ అటల్చు ఇకప్పురగంతి పట్ల, ఆహా, ఇకప్పురగంతి పట్ల ప్రేమ కల్గకపోనే. ఆలకింపలేదు ఇప్పురమందు ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు నే ఆలకింపలేదు, నే ఆలకింపలేదు.
ఆహా, ఈ జగన్మోహనమూర్తిని మరలా ఎంత కాలముకు నేను చూడగలిగితిని? వికచ పద్మంబులేమొకో వీని కనులు, మేలు బంగారు ఛాయయో మేని కాంతి, ఇట్టి సౌందర్యమూర్తిగాంచని నాదు జన్మ ఒక జన్మమే. ఆ, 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 ఆ.
అయ్యా దండములు.
ప్రణామం.
తమ అనుజ్ఞ నొందకయే తమ సాన్నిధ్యమునకు వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు విద్వాంసురాలు కదా.
క్షమింపుడు, నేను కూర్చుండటకు రాలేదు.
ఓ,
నాకు కొన్ని సందేహములుండి మీ వలన నివృత్తి చేసుకొనవలేనని ఇంత దూరం వచ్చి ఉన్నాను మహాభాగా.
అవశ్యం అవశ్యం. మిత్రుడి వరకే చెప్పి ఉన్నాడు, తప్పక అడగండి.
అవును.
చిత్తం అన్నింటికంటే చిత్రమైనదేది?
ఆహా, అన్నిటికంటే నువ్వు చిత్రమైనది ఈశ్వర విలాసం,
ఓహో,
అత్యంత సుందరమైనది?
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
మీ అమ్మ.
ఈ చరాచర జగత్తులో అత్యంత భయంకరమైనది సంసారం,
మనల్ని ఏది విడిచినను విడువనిది?
అహంకారం,
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది?
తృప్తి,
అన్నింటికంటే బలమైనదేది?
అవసరము,
అత్యంత సులభతరమైన కార్యము?
అన్యులకు సలహాలు ఇవ్వటం,
మరి అత్యంత కష్టసాధ్యమైన కార్యము ఏది?
అత్యంత కష్ట సత్యం. అవును, తన తప్పు తాను తెలుసుకొనుట,
ఓహో,
పాపములనన్నింటినీ పరిహరింపగలుగునది?
పశ్చాత్తాపం.
మహాభాగ, భాగ్యవశమున నా ప్రశ్నలకు ఉత్తరములు చెప్పగలిగిన వారిని ఇంతకాలమునకు చూడగలిగితిని. చంద్రునికి నూలు పోగువలే తమ అద్వితీయమైన పాండిత్యమునకు ఏమిచ్చి మీ రుణము తీర్చుకొనగలను?
అదేమిటండి, మీరు మా ఇంటికి వచ్చారు, మా అతిథులు మేము సత్కరించుకోవాలి.
అవును
ఈ అంగుళీకమును బహూకరించుచున్నాను,
చెప్పమయ్యా మిత్రమా.
మిత్రమా,
తమరు కాదనక స్వీకరించవలెను.
మెచ్చిస్తున్న బహుమానములు కాదంటే బాధపడుతుంది.
అటులైన మనము కూడా కొన్ని ప్రశ్నలు వేయడము, వారికి బహు.
అలాగే చక్కగా చెప్పు.
తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే, కళ్యాణ కారణమాయే, సన్నజాజి తీవెలలోనే సన్నాయి వీణలు పలికే. తొలి చూపు తోరణమాయే.
మిత్రమా, ఏమిటో బండి అయిపోయిందయ్యా.
మిత్రమా,
మగబండి నాన్నగారు వచ్చారు,
నాన్నగారా చూసిరామంటారా?
చూసిరా మిత్రమా.
వెళ్ళామంటారా?
ఊహలు గుసగుసలాడే నా హృదయము గిసలాడే, ఊహలు గుసగుసలాడే, నా హృదయము గిసలాడే, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలు బలముంది అది నీకు. ఊహలు గుసగుసలాడే, మన హృదయము ఊగిసలాడే.
ఆహా,
మిత్రమా,
ఏమి సౌందర్యం!
బండి నాన్నగారు వచ్చారయ్యా.
ఎంత చూసినా తనివి తీరని జగన్మోహనాకారం.
మిత్రమా, మిత్రమా,
పూతేరు వంటి ఆమె, దొండపండ్ల వంటి ఆకరం.
మిత్రమా, మిత్రమా, మిత్రమా,
మిత్రమా,
నాన్నగారు వచ్చారు. బండి, మన బండి, మన బండి.
నాన్నగారు వచ్చేసారా? మన బండేనా? రామ రామ, అంత చిన్నగా చెప్తావేమయ్యా మిత్రమా?
చిన్నంగా నాణాలు పగిలి తట్టుంటే.
మిత్రమా, ఇప్పుడు ఏదైనా ఒక ఉపాయం ఆలోచించవయ్యా. సరే సరే, నేనే చెప్తాను చూడు. chintamani గారిని పెరటి ద్వారం గుండా తీసుకుని పోము.
అలాగే
ప్రధాన ద్వారం గుండా వెళ్ళి నాయన గారికి నేను స్వాగతం పలికాను. అట్లా చేస్తావు కదా, అట్లా చేస్తావు కదా మిత్రమా?
అలాగే మిత్రమా, అలాగే తప్పనిసరిగా.
దేవనాథ్ దగ్గర ఈ అనివార్య అంతరాయమునకు.